O okay. que? <todos> <todos> పదిహేను రోజుల్లో అకాల అవసరాల కారణంగా తుఫాను వల్ల కనివిని జరిగిన రీతిలో యాభై నేను ఉట్టి యాభై సంవత్సరాలు అవుతుంది నా పక్క గ్రామం సరికోడా కాబట్టి ఇట్లాంటి నష్టపరిహారం ఎప్పుడు చూడలేదు నేను ఒక పోలీసు ఉద్యోగంలో గణేష్ బందోస్లో పోయి పేపర్లో పత్రికల్లో చూసి చలించిపోయి ఏదో ఒకటి నా గ్రామ సభ్యుడు పక్కన ఉన్న గ్రామాలకు చాలా నష్టపేరు పేదవాళ్ళని ఎంతో కొంత ఆర్థిక చేయాలనే పట్టుదలతోటి మా ఫ్రెండ్స్కి వాకింగ్ చేస్తాం వాకింగ్ చేసేటప్పుడు మేము ఇప్పుడు చర్చించుకుంటామన్నట్లు అంటే ఇట్లా చేద్దాం కానీ ఎవరికైనా వాళ్ళందరూ స్పందించి చిమ్మలపల్లి వెంకటి ఎల్ఐసి సత్యనారాయణ అరుణ ఈ గ్రామ ఆమె అరుణ కిషోర్ మా పిల్లలు ఇంకా నారా గౌడు తర్వాత బిందు మేడం రిటైర్డ్ రాముల్ సార్ సికింద్రాపూర్ రిటైర్డ్ గంగాధర్ సార్ దాదాపు ఒక పది మందిని కలిసి ఒక యాభై వేల రూపాయల సరుకులు జమ చేసి వెంటనే సత్యనారాయణ గారు వెంటనే స్పందించి వెంటనే వెను వెంటనే ఒక పది నిమిషాల్లో ఈ కార్యక్రమం చేపట్టి కొంత డ్యూటీ విషయంలో మేము లేట్ అయ్యి కొంత లేట్ అయినందుకు చింతిస్తున్నాం కానీ ఒక ముప్పై కుటుంబాలకు యాభై వేల సరుకులు అందించున్నాం ఎందుకంటే ప్రకృతి వల్ల చాలా నష్టపోతుంది నష్టపోయిన వాళ్ళకి ఎంతో కొంత సహాయం చేయాలని మేము నిశ్చయించుకున్నాం అందరూ కొంచెం సహకరించిన పెద్దలందరికీ నా తరమణ సంజీవు రాజన్న సత్యనారాయణ కిషోర్ వీళ్ళందరూ సహకరించారు కాబట్టి వీళ్ళందరికీ ధన్యవాదాలు ఇలాంటి కార్యక్రమాలు మన ముందు ఎప్పుడైనా ఎక్కడ ఏ ప్రాంతంలో జరిగిన తెలుగు ప్రాంతాల్లో జరిగినా ఎక్కడ జరిగిన తనవంతు సహకారం ఎప్పుడు మనం అందియాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా కొంత ఏ లేకపోయినా కొంతమందికి బాధపడుతున్నాం ఈ రెండు మూడు రోజులు నేను చేపట్టినాం కాబట్టి కొంత నేను సమయం ఎక్కువ తీసుకోలేక అందరికీ ఏ లేకపోతే బాధిస్తున్నా కొంత చింత ఉంది కాబట్టి మళ్ళీ మళ్ళీ ఇట్లాంటి ప్రకృతి మనకు ఎప్పుడైనా చెడు జరుగుతుంది ప్రకృతి మీద విరుద్ధం చేసినప్పుడు ప్రకృతి మనకు ఎప్పుడైనా దెబ్బ కొడుతుంది ప్రకృతిని మనం కాపాడుకోవాలి ఎక్కడైనా ఏ ప్రాంతంలో అయినా ప్రకృతిని మనం కాపాడుకుంటున్నాం కాబట్టి ప్రకృతికి మనకి ఈరోజు దెబ్బ కొట్టి యాభై సంవత్సరాల కనివిని రీతిలో ఈ ఈ కొండ ప్రాంతం అన్నపూర్ణ ప్రాంతం ఇక్కడ మంచి పే మంచి డబ్బు ఉన్నవాళ్ళు పంట పండించే వాళ్ళు ఉంటారు కానీ వాళ్ళకి నష్టం జరిగినప్పుడు కొంత బాగా కలిగించేది నా వంతు సహకారం ఎంతో కొత్త చేసినాం నాకు సహకరించిన అందరికీ మరీ మరీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను మీడియా ద్వారా స్పందించి ఎవరైనా ముందుకొచ్చి ఈ కొండూరు గ్రామస్తులను వాడి గ్రామస్తులను ఆదుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఏ మనిషికైనా సహాయం చేసే గుణం ఉండాలి అకాల వర్షము అగ్నిపం జరిగినప్పుడు ప్రకృతి విరుద్ధంగా జరిగినప్పుడు మనము మానవతా దృపకంతో ప్రతి ఒక్కరు ఆలోచించాలి ఎంతో ఖర్చు పెడతాం మనం కొన్ని కొన్ని అనవసరమైన ఖర్చులు పెట్టి ఒక్క రోజు మందు తాగకుండా ఒక్క సండే మందు దాకుండా మటన్ తినకుంటే ఒక వెయ్యి రూపాయలు మనకు ఆదా అవుతాయి ఆ వెయ్యి రూపాయల దానం చేస్తే మనం ఒక్కరోజు వాళ్ళని ఆదుకున్నట్లయితాం ఆ చిన్న గిఫ్ట్ ఇచ్చిన వాళ్ళు సంతోషపడతారు కాబట్టి ఇలాంటి అకాల వర్షాలు జరిగినప్పుడు అందరూ స్పందించాలని మనస్ఫూర్తి కోరుకుంటారు आ आ आ आ मंजूर है जल्दी वाली इसको देना है सेतु